చూడండి మా యూత్ బ్యాచ్ అంతా ఈరోజు చేపలు పట్టడానికి అయితే, ఈరోజు సండే కదండి, చేపలు పట్టడానికి అయితే వస్తున్నారు. చాలా కష్టపడుతూ ఇక కెనాల్ కండి వచ్చాము, చాలా దూరం నడుచుకైతే వచ్చాము. ఈ చిన్న పాప కూడా చూడడానికి అయితే వచ్చిందండి. అమ్మా అటు ఎల్లగరా తల్లి, ఇటు వచ్చి పాములు ఉంటాయి.
అది కనుక
ఇగోండి ఇది కెనాల్ అండి, మా ఊరు మీదకైతే రావాలి.
కాదు కానీ
ఇగోండి ఇది కెనాల్.
చల్లగా ఉన్నది.
ఏది వాళ్ళకి
ఏడు దొరికిందిరా రమే రామకృష్ణ? ఆహా, మా వాడికి చూడండి మిట్టపిల్ల దొరికింది, చేతి పట్టు.
ఏమన్నా నేను ఒకటి వస్తానండి.
ఓరు చేపలు ఉన్నాయే, మామూలు పరలే గిరలే తగులుతాయి.
పర్లేదు కానీ పగులు తెగేస్తాను. రెండు రెండు కిందకి వెళ్ళినాను చాలా.
సరేం తీసాడు మావాడు, ఫుల్ తీసాడు చూడండి మా వాళ్ళు అయితే. ఎర్రగా తీసి కర్ర తీసి రెండు చేతులతో పట్టాడు.
మా ఊరు ప్రెసిడెంట్ మా
సూరి దొల్లకూడ అతను.
మరి వెళ్ళిపోక రారా మనే, మరొక జల దొరికింది.
ఇగో మరొకటి పట్టాడండి, జల్ల జల్ల మళ్ళీ ఒకటి పట్టాడు.
రెండు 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 రెండు
ఆహా, రెండు పట్టేశాడు. ఆహాహా, ఏటి చేపలు పడ్డం. ఇగో మనోడు ఒకటి తీసాడు. విశ్రంభిస్తాండ్రు మా కుర్రోళ్ళు అయితే మాత్రం, దొల్ల కూడా వేస్తాండ్రు. రే ఖాళీ రాకరా పట్టురా. ఏటి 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 జల్లే.
జల్ల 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 జల్ల.
ఓహో, చూపించు చూపించు. వెరీ గుడ్, సరిగ్గా చూపించు, నీ చెయ్య కనిపిస్తుంది. Very good very good. జల్ల సింకి జల్ల అంటారా? మనోడు పట్టలేకపోతాడు పిత్త పరుగులు అయితే.
చేపలు పడ్డారు వాళ్ళకి.
మనే
మీరు పడిపోతారు మనీ.
జమానాలో జారు.
రే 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 రే.
ఏటాడే ఏడు దొరికింది?
రెండు మూడు జల్లను
జల్లున్నాయా? చూపించాను. Very good. అయ్యి ఒకటి వెళ్ళిపోయా.
వెళ్ళిపోయిన వదాలు మిగతా
తీసాడు మనోడు. ఏటి నేను తీసావు?
రెండు పరిగెలండి.
రెండు పరుగులు చిన్న
ఇవి ఇవి ఇంచుమించు మూడేసి కేజీలు నాలుగైదు కేజీల వరకు అవుతాయి, కానీ వదిలేస్తాము.
వదిలితే
మళ్ళీ పెరుగుతాయా నిజా?
నాకు ఏమి ఏడుకోటైతే భయం వేస్తాను. రమేష్ తీసాడు.
ఆహా చూడండి, ఒక్క చేత్తోనే ఇతను పోలియో అయినా కానీ చూడండి, ఇదిగోండి సూపర్లా పట్టేశాడండి. చూడండి, ఒంటి చేత్తోనే మిట్ట పట్టేశాడు మావాడు. ఇంతకుముందు వీడియోలో పరిచయం చేశాను, బాహుబలి టూ వీడు.
వన్నాడు వన్నాడు.
మళ్ళీ మనం ఏడు పట్టావా చూపించావు? ఎత్త పరిగెలేను ఎప్పుడు.
రామకృష్ణ, ఆ గొట్టు కాదు ఇక్కడ మధ్యన కొట్టు. తగులుతాను దెంగేస్తాను.
ఆ మూమెంట్ తీదాదు నువ్వు బాధ అంటే సవర వెళ్ళిపోయిన ఫీలింగ్ వస్తుంది అక్కడ. దొరికేసిందా?
ఓ రాదురా.
ఈ మాటకి బెంబూరు మీద
ఏదో కెట్టిన మాట చేప కూడా దొరక పాలు దయ వల్ల
అది మెట్టక మట్ట కుడుతుంది.
వాళ్ళ భాషలో అది కాదు మెత్తది.
అవును, మెట్టకే మట్ట కుడుతుంది అంటారు.
దిగరా వద్దా?
మామూలు పోతాను కింద.
కానీ పర్లేదు, గొప్ప తగులుతానే కానీ చెయ్యి కానట్లే.
నాకు ఒక్క టైం దేని కోరుకుంటాను చిన్న పెద్ద సరదాగా. అది ఒక్కరు కూడా ఎనిమిది దెంగేసింది అనుకో, మళ్ళీ దెంగేస్తాను పది రోజులు.
వెయ్యలేట్లేవు మన దగ్గర కదా.
నారాయణ ఏట్రా తెత్తనవా?
దీన్ని ఎండ్రకాయ ఎండ
ఓ ఎండ్రకాయ
అది వండుకుందాం.
ఎండ్రకాయ పట్టావా?
నాలుగు కాలు జంతువు అండి.
ఎప్పుడైనా వీడియో నువ్వు స్లోలో తీసుకోవడమే.
ఊపుకున్నప్పుడు
ఒకసారి సారోలో ఆరు రాననే ఒకసారి సారోలో పెట్టాను సారో రెండు కేజీలు పైన
మందు అప్పుడు మంజాలకు వచ్చింది. ఇప్పుడు అలా మందు తేవాలంటే రెండు వందలు. ఇప్పుడు అప్పుడు నూట ముప్పై ఉండేది.
సారమ్మా.
తీసావరా? ఏటది చూపించావు రమేష్?
మెట్ట మెట్ట మెట్ట
ఏటు పట్టావు? ఒళ్ళని జాగ్రత్త, పడిపోద్ది. పడపడ కొట్టుకుంటుందా?
ఇలా పెట్టాను.
ఏడు తగిలింది, ఏడు తగిలింది రామా, ఏడు తగిలింది సవడే.
సవడ సవడ
చూడండి ఎలా దొరికాయో మెట్లు. నాకు నేను కూడా పట్టానండి. చూడండి ఎంత పెద్ద పెద్దయో. అదే కాదండి, ఇగోండి ఇవి కూడా అని పట్టామండి, చూపించుకుమారి. ఇగోండి చిన్న చిన్నవి, ఇగోండి చూడండి ఎలా ఎగురుతుందో మెట్లు గట్ట. ఒక కేజీ వరకు పట్టామండి. ఇగో మా బావగారు అయితే మంచి నీటి పడుతున్నారు. ఏట్రా బాగా పడితే, ఓ మంచి మెట్ట సూపర్ పట్టేశాడు మనోడు, బాగా పట్టాడు.
తినండి. పొరపాటున.
నడుము ఎక్కడ పడితే అక్కడ అంటాడు సింహం.
నిజమేనా? నిజమేనా? అదే చిన్న సురుసురు అంటే తోలేస్తారు.
ఏడు చక్క దొరికిపోయింది అనుకోండి నేను.
ఇదండి మా విలేజ్లో చేపలు పట్టే విధానం. అందరూ చేతులతో చేపలు పడతాము, సరదాగా ఉంటుంది, ఫన్నీగా. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.